ఎక్కువను సొల్యూషన్ ఎక్కువ ఉండేది అక్కడ ఒక ఆ సైట్
అది స్ట్రైట్ పోదాం పండి.
మేడం మేడం మేడం
ఉంటేసి
అదైతే
ఉన్నారు.
ఇదైతే తీయించండి,
ఈ లైన్ మొత్తం డీసిల్టేషన్ లో 50% సొల్యూషన్ చేస్తాము, కానీ 100% సొల్యూషన్ ఏంటంటే డ్రైన్ అనేది ప్రాపర్ గా టైలెంట్ దాకా క్లియర్ గా ఉండేటట్టు.
ఇదైతే తీయించండి.
మొదటి నుంచి కానీ మొత్తం నీళ్ళు ఇక్కడికి వచ్చి నిలబడిపోతుంది మేడం. నిలబడి మా ఇంట్లో పైకల్లా వచ్చిపోతుంది మేడం. ఏమన్నా తోలుకొని మళ్ళీ ఇంటికాడ ఏమైనా అయిపోతుంది అది మిమ్మల్ని అడుగుతాను.
ఒక్క నిమిషం, మీరు బయట చెప్తారా? ఆ ఇంటికి ప్రాబ్లం
ఇక్కడ డౌన్
దాని గురించి మీరు ఎవరు క్వశ్చన్ చేస్తారు?
తీపిచ్చా మేడం, మేము బండలు తీయమని చెప్తాం మొత్తం.
క్లియర్ అవ్వాలి.
వరకు ఎక్కడ వెంటుంటే అక్కడ చేస్తున్నాం, కానీ మధ్యలో ఆగిపోతే ఒకటమ్మా ఇక్కడ కల్వర్ట్ పెట్టాము, పెట్టి దానికి అక్కడ వరకు నీళ్లు అక్కడ చూసి దీని పైకి లేపితే దాన్ని అక్కడ
మోరీ మోరీ రోడ్డు పైకి మళ్ళీ మోరీ.
రోడ్డు కూడా మేడం.
ఇది కూడా డ్రైన్ లేదు, వాళ్ళు కట్టుకున్నారు సార్ ఇల్లు వాళ్ళు. ఈ ఇల్లు వాళ్ళు కట్టుకున్నారు. డ్రైన్ వేయాలి.
తీసుకొని డ్రైన్ ఒకటి కట్టామంటే ఈ 7th డివిజన్లో ఉన్న ఒకే ఒక పెద్ద సమస్య పరిష్కారం.
అప్లై చేసేటప్పుడు ఇచ్చినాం కదా మేడం, డెత్ సర్టిఫికేట్ ఇచ్చినాం, ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదని కూడా ఇచ్చినాం.
ఏదో ఒక కారణం లేనిది తల్లికి వందనము రాలేదు అంటే ఒక కారణం అయితే మీరు ఇచ్చిన అప్లికేషన్ రిసీవ్డ్ అంతే, దాని మీద సొల్యూషన్ is not happen.
Tax కడుతున్నాడు.
క్లియర్గా చెప్తున్నాను, మీకు ప్రాపర్.
వస్తే మీకు తల్లికి వందనం ఆలోచిస్తే.
మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా ఈరోజు 7వ డివిజన్లో కూటమి సంబంధించిన సభ్యులందరూ తిరిగి ఈ యొక్క ప్రాంతంలోని సమస్యలను కనుక్కొని వాటి పరిష్కార దిశగా ముందుకెళ్తా ఉన్నాము. మాకు ముఖ్యంగా 7వ డివిజన్లో మాకు ముందుకొచ్చిన సమస్య ఏంటంటే డ్రైనేజ్ సమస్య. వర్షాలు పడితే ఇక్కడ కాలువలు చాలా ఇరుకుగా ఉండడం వల్ల, ఈ యొక్క స్టాగ్నేట్ అయిపోవడం వల్ల, కాలువలు పూడిక తీయడంలో కొంచెం నిర్లక్ష్యం వల్ల ఈ నీళ్లు వర్షం పడ్డ నీళ్ళు వెళ్లకుండా ఉన్నాయి. అదే మెయిన్ సమస్యగా ఉంది. రెస్ట్ ఆఫ్ the thing అయితే ఏ సమస్యలు లేవు. 7వ డివిజన్లో కార్పొరేషన్ సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది. సంబంధిత కాలువల మరమ్మతులు, అలాగే సిల్ట్ క్లియరేషన్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగనే కొత్త కాలువల నిర్మాణం కూడా అవసరం ఉంది. ఎందుకంటే కాలువలను రిపేర్ చేస్తే ఇక్కడున్న సమస్య సంపూర్ణంగా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరము ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క కడప యొక్క నియోజకవర్గం యొక్క సమస్యలు తీర్చడానికి పనిచేస్తా ఉన్నాము. అందులో ఇప్పుడు ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.